విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. చాలా రోజుల తర్వాత ఈ రోజు జ్యోతిష్యం గురించి ఒక వీడియో చేయడం జరగబోతుంది. ఇక్కడ కొన్ని నవరాత్రుల కార్యక్రమం వల్ల కొద్దిగా సమయం కుదరలేకపోవడం వల్ల యూట్యూబ్ లోపల ఎక్కువ మనం యాక్టివేట్ అయితే లేము. కానీ ఆదివారం నుంచి అంటే సోమవారం నుంచి రెగ్యులర్లీ మనం ఆస్ట్రాలజీతో పాటు రాశి ఫలాలతో పాటు రెమెడీస్ కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఈ రోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నాకు థాట్ రావడం వల్ల చెప్పడం జరగబోతుంది. రాహు గురించి ఒక చిన్న విషయం అయితే చెప్పబోతున్నాను. రాహు గురించి అలా కనుక చూసుకున్నైతే చాలా పెద్ద బృహత్ విశ్లేషణ రాహు గురించి ఉంది. కానీ చిన్న విషయం, ఇది చిన్న పాయింట్ కనుక మీరు రాహు గురించి తెలుసుకున్నట్లయితే మీకు రాహు గురించి చాలా ఈజీగా అర్థమవుతుంది. అసలు రాహు ఎలా పని చేస్తాడని, రాహు ఎలా పని చేస్తాడని చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు కలియుగంలో కనుక చూసుకున్నట్లయితే 22 సెంచరీస్లో కనుక మనం చూసుకున్నట్లయితే రాహు కలియుగ రాజు. రాహు కలియుగ రాజు. మీరు కనుక గమనించినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోన్లో ఇంటర్నెట్ కూడా ఉంది. రాహు ఇంటర్నెట్ కారకుడు. రాహు ఇంటర్నెట్ కారకుడు. పల్లెటూరులో కూడా ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర సెల్ ఫోన్ ఉంది. అందులో ఇంటర్నెట్ వైఫై తప్పకుండా ఉంది. దీని కారకుడు కూడా రాహు. అంటే రాహు ఇప్పుడు అన్ని చోట్ల వ్యాపించాడు. రాహు ఇప్పుడు అన్ని చోట్ల వ్యాపించాడు. ఇది ఒకటి తెలుసుకోండి. ఇప్పుడు రాహు ప్రభావం కనుక తెలుసుకోవాలనుకున్నది మూడే పాయింట్లు ఉన్నాయి. ఇది చాలా మీ జాతకంలో రాహు ఏ భావంలో ఉన్నా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, ఏ రాశిలో ఉన్నా సరే, రాహు పరిస్థితి కనుక మీరు చూసుకున్నట్లయితే మీ జాతకంలో రాహు ఏ భావంలో ఉన్నా, ఏ రాశిలో ఉన్నా, ఏ నక్షత్రంలో ఉన్నా కూడా ఈ మూడు పాయింట్లు ఆటోమేటిక్గా మీ లైఫ్ లోపల జరుగుతుంటుంటాయి. మీరు అనుకున్నా అనుకోకపోయినా మీ లైఫ్ లోపల ఈ మూడు పాయింట్లు రాహుకి సంబంధించిన ఆటోమేటిక్ జరుగుతూనే ఉంటుంటాయి. రాహు ఏ భావంలో ఉంటాడో మళ్ళీ చెప్తున్నా వినండి. రాహు జాతకంలో ఏ భావంలో ఉంటాడో ఆ భావం నుంచి కోరికలు చాలా గట్టి పెంచుతుంటాడు. ఆ భావం నుంచి కోరికలు అంటే డిజైర్, ఇచ్ఛ చాలా పెంచుతుంటాడు. ఇచ్ఛ ఏ విధంగా ఉంటుంది? ఆ రాహు కనుక మీరు సపోజ్ ఎగ్జాంపుల్ అనుకోండి, మీ జాతకంలో రాహు ఏకాదశ స్థానంలో ఉన్నాడు అనుకోండి. ఇలాంటి వ్యక్తులకి ఏంటంటే ఏది చూసినా అది నాకు కావాలి, ఏది చేసినా అది నేను నేర్చుకోవాలి అని ప్రతి ఒక్కటి నా దగ్గర ఉండాలి, ప్రతి ఒక్కటి నా దగ్గర ఉండాలి. ఇది ఇచ్ఛ, దీన్ని డిజైర్ అంటారు. ప్రతి ఒక్కటి నా దగ్గర ఉండడం ఇది కోరిక.
రెండో పాయింట్, ఏదైతే మన దగ్గర ఉందో, రెండో పాయింట్ చెప్తున్నా, దాని పట్ల డౌట్ తింటుంటారు. దాని పట్ల డౌట్ తింటుంటారు. మీ జాతకంలో రాహు ఏ భావంలో ఉన్నా సరే, ఎప్పుడైతే ఆ వస్తువు కోరిక పెరుగుద్దో ఆ భావం సంబంధించిన అది వచ్చిన తర్వాత దాని నుంచి సంశయం మొదలవుతుంది, డౌట్స్ మొదలవుతాయి, సంశయం దాని గురించి మొదలవుతుంది. ఇప్పుడు సంశయం మొదలైన తర్వాత ఆ వ్యక్తికి ఒక పాయింట్ ఏమో ఏమనిపిస్తుంది అంటే మనసు లోపల, సపోజ్ మీరు ఎక్కువ వస్తువులు అన్ని మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఏకాదశ స్థానంలో ఎగ్జాంపుల్ చెప్తున్నాం మనము. ఇప్పుడు మీరు కోరుకునే అన్ని వస్తువులు మీ లైఫ్ లోపల వచ్చాయి. ఇప్పుడు దాని గురించి ఏంటంటే, ఇది నాకు సుఖం ఇస్తుందా, ఇది నాకు సుఖం ఇస్తుందా? సుఖం డెఫినేషన్ ఏంటంటే, సుఖం ఎప్పుడు ఆంతరికంగా ఉంటుంది, బహిరంగ ఎప్పుడు కనిపించదు. అంటే మనకు ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో అందులో హ్యాపీ సాడ్ ఫీలింగ్స్ తోటే ఉంటాయి. మనసు లోపల ఫీలింగ్స్ ఉంటాయి, బయట ఫీలింగ్స్ కనిపించవు, మనసు లోపల జరుగుతుంటుంటాయి. అలా జాతకం కనుక ఏకాదశ స్థానంలో కనుక అన్ని సంపాదించిన తర్వాత కూడా ఇది నిజమైన హ్యాపీనెస్ కాదు, మనం ఏదో తనలాడుతున్నాం తప్ప నిజమైన హ్యాపీనెస్ కాదు. ఇది డౌట్ మొదలవుతుంది, కన్ఫ్యూజన్లో ఉంటాం, రైట్ ఆ రాంగ్ తెలీదు. థర్డ్ పాయింట్, ఆ సంబంధించిన మనం సంపాదించిన ఏదైతే ఉందో దాని నుంచి విరక్త పుడుతుంటది, దాని నుంచి విరక్త పుడుతుంటది. మీరు విరక్తి అంటే మీకు అనిపించవచ్చు, రాహు భాగ్యస్థానం అంటే తొమ్మిదో స్థానంలో కనుక రాహు ఉన్నట్లయితే మీరు వాళ్ళ జాతకం, పిల్లల జాతకంలో మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఎవరి జాతకం లోపల తొమ్మిదో స్థానం లోపల రాహు ఉంటాడో అలాంటి పిల్లలు ఏంటంటే వాళ్ళ ఒక ఇంటర్ వరకు చాలా టాపర్లో ఉంటారు, చాలా మంచి స్టడీ లోపల చాలా అద్భుతంగా వాళ్ళ ఫస్ట్ ర్యాంక్ అన్ని ఫస్ట్ ఉంటారు. ఇంటర్ అయిన తర్వాత ఏమవుతుందో తెలియదు, ఇంకా వాళ్ళ ర్యాంక్ అన్ని కింద పడుతుంటాయి, కిందికి జారుతూ ఉంటుంటది. రాహు తొమ్మిదో స్థానంతో కనుక సంబంధం ఉన్నట్లయితే ఈ సిచ్యువేషన్ 100% పిల్లలతో జరుగుద్ది, ఇది 100% జరుగుద్ది, ఇది మీరు చూడండి. అలాగే ఏకాదశ స్థానంలో రాహు ఉన్నట్లయితే సంపాదించి సంపాదించి ఇక చాలు చాలు అని విరక్త పుడుతుంటది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు, ఏమన్నా మీరు చెప్పారు విరక్తి పుట్టిదని, నాకైతే అలా ఏం జరగలేదు, ఇంకా విరక్తి పుట్టలేదు అంటే మీరు ఇంకా అంత సంపాదించలేరు, అంటే మీరు ఇంకా అంత సంపాదించలేరు. ఒక వ్యక్తికి విరక్తి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే చాలా చాలా చూడడం, చాలా చాలా చూడడం, చాలా చాలా అనుభవించడం, దాని తర్వాత విరక్తి పుడుతుంటది. ఈ మూడు తత్వాలు ఏవైతే ఉన్నాయో, కోరిక, డౌట్ అని దాంతో విరక్తి, ఈ మూడు రాహు తప్పకుండా చేస్తాడు. మీ జాతకంలో రాహు ఏ భావంలోనా సరే ఆ భావంకి సంబంధించిన కోరిక పుట్టిస్తుంటాడు, దాని నుంచి కన్ఫ్యూజన్ చేస్తుంటాడు, మూడోది ఇంకా చాలు వద్దనిపిస్తుంటుంటది. మీరు మీ జాతకంలో రాహు ఎక్కడున్నా సరే ఈ పాయింట్ 100% జరుగుద్ది. శ్రీమాత్రే నమః.